అందరికీ నమస్తే అండి. సినీ హీరోల్లో అందరికంటే Balakrishna గారి ఇమేజ్ కాస్త ప్రత్యేకం. ఎందుకంటే ఆయన ఒకవైపు హీరోగా సినిమాలు చాలా స్పీడ్ స్పీడ్గా చేస్తూ, ఫుల్గా చేస్తూ, ఫుల్ టైంలో చేస్తూ, మరోవైపు పొలిటీషియన్గా కూడా ఉన్నారు. పొలిటీషియన్గా కూడా కొత్తగా రాల, ఎప్పుడో వచ్చారు. థర్డ్ టైం మూడోసారి ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. వయసు 65 వరకు ఉంటుంది. బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. 65 ఏళ్ళ వయసు ఉంటుంది. ఆయన సినిమాలు పరంగా మంచి యాక్టర్, తిరుగులేదు. వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి. సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రాజకీయాల్లో తన తండ్రి సీఎంగా ఉన్నప్పటికీ, తన ఇంట్లో తన వియ్యంకుడు సీఎంగా ఉన్నప్పటికీ, తన అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ రూపాయి కూడా అవినీతి చేసినట్టు ఆరోపణలే లేవు. సో ఓవరాల్గా అతని మీద ఫీడ్బ్యాక్ అంతా బాగానే ఉంది. అయితే ఎందుకో ఇప్పుడు Balakrishna గారు సినిమాల్లో మంచి ఫామ్లో ఉన్నారు. ఆ భగవంత్ కేసరి కావచ్చు, వీరసింహారెడ్డి కావచ్చు, అంతకుముందు వచ్చిన సినిమాలు వరుసగా హిట్ అవుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు Balakrishna గారి సినిమా ఏదొచ్చినా సరే భారీ అంచనాలు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే సంక్రాంతికి ఆయన daaku maharaaj పేరుతో ఈ బాబీ దర్శకత్వంలో సినిమా రాబోతోంది. ఈ సినిమా మీద కూడా భారీ అంచనాలు ఉన్నాయి. daaku maharaaj పేరు, ఆ టీజరు అదరగొట్టేశారు. దానికి తగ్గట్టు ఫస్ట్ విడుదలైన రెండు పాటలు కూడా సూపర్గా వచ్చాయి. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే, ఆయన వయసుకు తగ్గట్టు కానీ, ఆయన సమాజంలో ఉన్న పేరుకు తగ్గట్టు కానీ నిన్న రిలీజ్ అయిన పాటల్లో లిరిక్స్ బాలేవు. కాస్త లిరిక్స్తో లిరిక్స్ ఏమున్నాయిలే అలవాటే, ఈ చండాలపు బూత్ పాటలు మనకు అలవాటే అనుకున్న స్టెప్పులు, డ్యాన్స్లు అసలు బాలేవు. కొరియోగ్రఫీ చెత్తగా ఉంది. ఇది నేను చెప్తున్న మాట కాదు. వీలైతే ఆ పాట అఫీషియల్గా రిలీజ్ చేసిన ఛానల్లో, ఆదిత్య మ్యూజిక్లోనే ఎక్కడో రిలీజ్ చేశారు కదా, అందులో కింద కామెంట్లు చదవండి చాలు. Balakrishna గారి వీరాభిమానులు చేస్తున్న కామెంట్లు ఇవి. నేను నిన్న నైటే చూసా పాట, ఏంటి మరి ఇలా ఉంది, Balakrishna ఏజ్కి తగ్గట్లేదు కదా పాట అనుకున్నా. మార్నింగ్ మళ్ళీ చూసా, కింద కామెంట్లన్నీ కూడా చెత్తగా ఉన్నాయి. నాకు ఏదైతే అనిపించిందో అవే వచ్చాయి కరెక్ట్గా, ఆల్మోస్ట్ అవే. అసలు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అసలు బాలే, చాలా చెత్త చెత్త స్టెప్పులు పెట్టాడనమాట. ఇంకా అంటే పచ్చిగా అదేంటి అది బూత్ సినిమాలు చూసి వచ్చాడేమో, చూసి వచ్చి ఇంకా ఆ కొరియోగ్రఫీ అలా చేయాలనిపించిందో, లేదంటే సినిమా మాస్ సినిమా కదా, పండక్కి మాస్ ప్రేక్షకులు ఎక్కువగా వస్తారు కదా, కాబట్టి దీన్నే చూపిద్దాం తెర మీద డ్యాన్స్ కొరియోగ్రఫీ అనుకున్నారేమో. కానీ కారణం ఏదైనా సరే కొరియోగ్రఫీ శేఖర్ మాస్టర్ మంచి టాలెంటెడే, చాలా అద్భుతమైన కొరియోగ్రఫీ, మంచి మంచి మూమెంట్లు సృష్టించాడు ఆయన. అటువంటిది ఈ పాటలో ఆయన చేసిన కొరియోగ్రఫీ చాలా ట్రోల్స్కి గురవుతుంది. విపరీతంగా ట్రోలింగ్స్ వచ్చాయి దీని మీద. ఆల్రెడీ ఈరోజు పొద్దున నుంచి నెంబర్ ఆఫ్ పేజెస్లో ట్రోల్స్ వస్తున్నాయి.
కింద అఫీషియల్గానే తిడుతున్నారు. Balakrishna గారి ఫ్యాన్సే అసలు ఈ పాట సినిమాలో పెట్టొద్దు, ఈ పాట సినిమాలో పెడితే సినిమా పోద్ది, వద్దు, పాట బాగాలేదు, వినడానికి బాగానే ఉంది కానీ చూడడానికి బాగాలేదు, కొరియోగ్రఫీ అస్సలు బాగాలేదు, ఆ Balakrishna గారి చేతులు వేయడం కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ అస్సలు బాగాలేవు అని కొంచెం భిన్నమైన కామెంట్స్, అంటే Balakrishna గారి ఫ్యాన్స్ నుంచే భిన్నమైన కామెంట్స్ వస్తున్నాయి. సో Balakrishna గారికి ఈ వయసులో 3 సార్లు ఎమ్మెల్యేగా ఉంటూ మరోసారి రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ కాస్త సమాంతరంగా తిరుగుతున్న వ్యక్తికి ఈ పనికిమాలిన పాటలు, ఈ చెత్త పాటలు అవసరమా? సో దీనివలన ఇమేజ్ ఉన్న ఇమేజ్ కాస్త పోద్ది. సరే, సినిమాలు నువ్వెక్కడ చెప్పగలవు, అది వాళ్ళ ఇష్టం వాళ్ళది, సినిమాని సినిమాగానే చూడాలి, ఇటువంటి సందేశాలు ఇవ్వకూడదు అంటారేమో. సినిమాని సినిమాగానే చూడాలని నేను కూడా ఒప్పుకుంటా, కానీ అలాగని మరీ బరి తెగించి పనికి ఈ పెద్ద హీరోలు రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. ఎందుకంటే ఈ పెద్ద హీరోల్ని చాలామంది ఫాలో అవుతారు, గుడ్డిగా ఫాలో అవుతారు. వీళ్ళు ఏం చేస్తే అలా చేయాలనుకుంటారు. ప్లస్ వీళ్ళ పట్ల అభిమానాన్ని రకరకాలుగా చాటుకుంటారు. సో ఆ క్రమంలో Balakrishna గారు ఈ dabidi dibidi పాట మరి చాలా చండాలంగా అయితే ఉంది. వీలైతే ఎవరైనా వినకపోతే ఒకసారి వినండి, చూడడానికి బాగాలేదు కానీ వినడానికి కాస్త అటు ఇటుగా ఉంది. సో మరి దీన్ని Balakrishna గారు ఏమైనా సినిమా నుంచి రిమూవ్ చేపిస్తారా, లేదు ఇదే మా మాస్ సినిమా, ఇదే మా మాస్ పాట, ఫస్ట్లో అలాగే వస్తాయి కానీ రాను రాను జనంలోకి ఎక్కేస్తాయి ఈ పాటలు, ఇటువంటి పాటలకే ఫ్యూచర్ ఉంది అని అనుకుంటారా, లేదా మారుస్తారా? చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.